బలలో పాలు పొందొద్దు. మంచిగున్నోళ్ళ కోసం కాదు ఈ బల్ల. ఆత్మీయంగా నేను మంచిగానే ఉన్నాను, నాకేం కాలేదు, నేను రోజు ఆరాధన చేస్తున్నా, రోజు వాక్యం చదువుతున్నా, అన్ని కూడికలకు అటెండ్ అవుతున్నా, ఆ, దేవుని భాగం దేవునికి నమ్మకంగా ఇస్తున్నా అని నేను కరెక్ట్గా నా ఆత్మీయ జీవితంలో నేను కరెక్ట్గానే ఉన్నా అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ కోసం కాదండి ఈ బల్ల. మనం ఎవరు కూడా కరెక్ట్గా లేవు అసలు. సో కాబట్టి ఏమి అంటే మనమంతా కట్టబడి ఉన్న పరిస్థితులలో ఉన్నాము. సో వేటి చేత కట్టబడ్డాము అనే సంగతి నీకు నాకు అర్థం అవడానికి నహూము ఒకటో అధ్యాయం చూడండి. నహూము నహూము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. ఆ ఎనిమిది తొమ్మిది పది వచనాలు చదివినారనుకోండి, అక్కడ ఏడు విషయాలు ఉన్నాయండి ఆ మూడు వచనాలలో. ఈ ఏడు విషయాల చేత మనము కట్టబడి ఉన్నాము. నహూము ఒకటి ఎనిమిది,
ప్రళయ జలము వలె
ప్రళయము చేత కట్టబడి ఉన్నాము. గుర్తుపెట్టుకోండి, మనం అందరం కూడా కట్టబడి ఉన్నాము. దేని చేత కట్టబడి ఉన్నాము అని అంటే ప్రళయము చేత కట్టబడి ఉన్నాము. ఏ ప్రళయము ఏ టైంలో మన మీదకి వస్తుందో మనకెవరికి కూడా తెలియదు. సో ప్రళయము చేత కట్టబడి ఉన్న మనం అందరము అనే సంగతి నువ్వు నేను గుర్తుపెట్టుకుంటే మనకెంతో అద్భుతంగా ఉంటది. ఇక్కడ ఈ నహూము గ్రంథంలో మొట్టమొదటి వచనం చదవండి అమ్మా. మొదటి అధ్యాయము మొదటి వచనం.
నినేవేను గూర్చి దేవోక్తి.
ఆ అంటే ఒక పట్టణమే, పట్టణం మొత్తం ఏమి అని అంటే కట్టబడి ఉన్న పరిస్థితులలో ఉన్నారు వాళ్ళు. ఒక పట్టణం మొత్తం కూడా ఏమి అంటే అది కట్టబడిన పరిస్థితులలో ఉంది. నినీవే అనే పట్టణం. ఈ నినీవే అనే పట్టణం నిజంగా చాలా గొప్ప పట్టణం, అది చాలా పెద్ద పట్టణం. ఆ పట్టణానికి రాజులు ఉన్నారు, ఆ పట్టణానికి ప్రధానులు ఉన్నారు, ఆ పట్టణానికి ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు, పేరుగాంచిన వాళ్ళు ఆ పట్టణంలో ఉన్నారు. సో ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా దేని చేత కట్టబడి ఉన్నారు అంటే ప్రళయము చేత కట్టబడి ఉన్నారు. సో ఈరోజు నువ్వు నేను కూడా ఈ యొక్క ప్రళయము చేత పట్టబడి కట్టబడి ఉన్నాము అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముందుకు చదవము.
ప్రళయ జలము వలె ఆయన ఆ పురస్థానమును నిర్మూలము చేయును. తన శత్రువులు అంధకారములో దిగు వరకు.
శత్రువులు ఎవరి చేత కట్టబడి ఉన్నాము నువ్వు నేను అనంటే రెండోది శత్రువుల చేత మనం అందరం కూడా కట్టబడి ఉన్నాం. ఈ శత్రువు ఏం చేసినాడు అంటే మనందరినీ కూడా కట్టి పడేసినాడు, మనందరినీ కట్టి పడేసినాడు. మీకు అర్థమయ్యే విధానంలో చెప్పాలి అని అంటే సెల్ ఫోన్ చేత కట్ కట్టి పడేసినాడు పూర్తిగా. సో నువ్వు ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోనే వాడుతా కూర్చో. సో ఇక్కడ మీరంతా ఎట్లున్నారో తెలియదు కానీ హైదరాబాద్లో మాత్రం చాలా ఘోరంగా ఉన్నారు అసలు విశ్వాసం. ఎవరు కూడా ఎవరి మాట వినట్లేదు. సంఘానికి వచ్చినా సరే ఏమి అంటే ఆ సెల్ ఫోన్ని అసలు వదలడమే లేదు.
సో సెల్ ఫోన్ చేత కట్టబడ్డారు, ల్యాప్టాప్ చేత కట్టబడ్డారు. ఆల్వేస్ ఆ ఇయర్ ఫోన్స్ చెవులకే ఉంటాయి అన్నమాట. ఆ ఏం వింటారో, ఏం నేర్చుకుంటున్నారో, ఏం చూస్తున్నారో వాళ్ళకే అర్థమవుతలేదు అసలు. కాబట్టి ఈ శత్రువు అనేవాడు ఏం చేసినాడు అని అంటే మనందరినీ కట్టి పడేసినాడు. మందిరానికి రాకుండా, దేవుని ఆరాధన చేయకుండా, దేవుని బల్లలో పాలు పొందకుండా, దేవుని వాక్యం వినకుండా ఈ శత్రువు ఏం చేసినాడంటే మనందరినీ కట్టి పడేసినాడు. ఏదో ఒక పరిస్థితి చేత ఈ యొక్క శత్రువు మనల్ని కట్టి పడేసినాడు. శత్రువుల చేత కట్టబడ్డాము. సో కాబట్టి ఆ, ప్రతిసారి ఏదో ఒక ఆ, కొత్త యాప్ వస్తూనే ఉంటుంది అనమాట. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు, ఇంకా అదే పని అన్నట్టు మొత్తం. నువ్వు షాపింగ్ చేయాలన్నా అందులోనే చేసుకోవచ్చు, ఏమి చేయి ఏదైనా పని చేసుకోవాలన్నా మీరు సెల్ ఫోన్లోనే చేసుకోవచ్చు. అన్ని సెల్ సెల్ ఫోన్ ఒక ప్రపంచం అయిపోయింది ఇప్పుడు ఈరోజు. అది లేకపోతే మానవునికి అసలు పానమే కుదరడం ఉండలేదు. రెండు నిమిషాలు సెల్ ఫోన్ వదిలేరా నాయన అన్నాడు. ఏయ్! ఒక్క పది నిమిషాలు ఇంట్లో వైఫై పనిచేయలేదు, పది నిమిషాలు మొబైల్ డేటా పనిచేయలేదు అంటే అయిపోయి అవుట్ వాడు. ఎక్కడ పోవాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు వాడికి. సో కాబట్టి ఈ శత్రువు అనేవాడు ఏం చేసినాడు అని అంటే నిదానంగా మనందరినీ కట్టి పడేస్తున్నాడు. ఏదో ఒక టెక్నాలజీతోని, ఏదో ఒక కొత్త ఫీచర్తోని. చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు మా చిన్న బాబు ఐదు సంవత్సరాలు, వానంతల వాడే ప్లే స్టోర్కు వెళ్ళి వానంతల వాడే యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటాడు వాడు. ఏమమ్మా అంటే చిన్న వయసు నుండే కట్టి పడేస్తాడు అన్నట్టు. ఎంత భయంకరమో, ఎంత ప్రమాదం అండి ఇది. సో క- ఒక్కసారి దానికి మనం కట్టుబడి పోయినాము అని అంటే ఇంకా ఈ వాక్యం గుర్తుకు రాదు, మందిరం గుర్తుకు రాదు, ఇంకా ఈ జీవితమే ఇంతే ఇంకా అని అనిపిస్తుంది. ఇందులోనే జీవితం ఉంది. ఆ ముందుకు చదవమ్మా ఒకటి ఎనిమిది. తన శత్రువులు అంధకారములో దిగువరకు ఆయన వారిని తరుమును.
అంధకారంలో దిగు వరకు ఆయన వారిని
సో కాబట్టి ఈ శత్రువు మనల్ని కట్ కట్టేసి ఏం చేస్తున్నాడు అంటే ఆ శత్రువు ఎలాగో అంధకారంలోకే వెళ్ళి వెళ్ళబోతున్నాడు. ఆ శత్రువుని దేవుడు అంటే యేసు ప్రభు నిజంగా ఆ యొక్క నరకాన్ని సృష్టించింది ఏ మానవుని కోసం కూడా కాదు, గుర్తుపెట్టుకోండి, ఏ మానవుని కోసం కాదు. ఆ యొక్క సైతానికి వాడి అనుచరులకి మాత్రమే ఆ యొక్క నరకం. సో మానవుడు, so man is choosing himself to go to that place. నేను ఆ స్థలానికే వెళ్తాను అని మానవుడు కోరుకొని మరీ వెళ్ళిపోతున్నాడు. సో కాబట్టి ఎట్లాగో ఈ శత్రువు అంధకారంలోకి వెళ్ళబోతున్నాడు. సో నేను ఒక్కనే ఎందుకు వెళ్ళాలి, నాతో పాటు ఇంకా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ తీసుకొని పోతా. వీలైతే వానికి సెల్ ఫోన్ అయితే సెల్ ఫోన్ ఇస్తా, ల్యాప్టాప్ కావాలంటే ల్యాప్టాప్ ఇస్తా, ఐపో ఐప్యాడ్ కావాలంటే ఐప్యాడ్ ఇస్తా, ఇంకొక ప్యాడ్ కావాలంటే ఇంకొక ప్యాడ్ ఇస్తా, అన్ని ప్యాడ్లు ఇస్తా, అన్ని పరికరాలు ఇస్తా, ఇందులోనే ఉంది మరి.
అని చెప్పేసి ఈ శత్రువు ఏం చేస్తున్నాడంటే మనల్ని నిదానంగా కట్టి పడేస్తున్నాడు. మీకు చాట్ జీపీటీ గురించి తెలుసా? పోనీ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో ఇవన్నీ కొత్త కొత్త టెక్నాలజీ అన్నమాట. సో నా రూపం ఇట్లున్నది, ఆ చాట్ జీపీటీకి పోయి నా రూపాన్ని నేను మార్చుకోవచ్చు వేరే రకంగా. కాబట్టి చాలా ఉన్నాయి ఆడ. సో కాబట్టి ఒక్కొక్కటి అట్లా నిదానంగా వస్తూనే ఉన్నది. తొమ్మిదో వచనం,
యెహోవాను గూర్చి మీ దురాలోచన ఏమి?
దురాలోచనల చేత కట్టబడి ఉన్నాము. అర్థమవుతుందా అండి దేవుని వాక్యం? ఒకటి ప్రళయము చేత కట్టబడి ఉన్నాము, రెండవది శత్రువుల చేత కట్టబడి ఉన్నాము, మూడవది దురాలోచన. ఎవరి గురించో కాదు, యెహోవా గురించే దురాలోచన. దేవుని వాక్యాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు అర్థం చేసుకుంటున్నారు, దేవుని వాక్యాన్ని ఇష్టం వచ్చినట్టు బోధిస్తున్నారు. అసలు చాలా బోధలు, చాలా విషయాలు ఏమి అంటే తప్పుడుగానే వాక్యం బోధిస్తూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు వాక్యాన్ని అర్థం చేసుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు వాక్యాన్ని బోధిస్తూనే ఉన్నారు. అసలు చాలా మంది వాక్యం యూట్యూబ్లోనే ఎక్కువగా వింటున్నారు తెలుసా మీకు? నేను మీకు ఇచ్చే సలహా ఏంటి అంటే, దయచేసి యూట్యూబ్లో వచ్చే వాక్యం వినకండి, విననే వినకండి. నేను యూట్యూబ్లో వాక్యం వింటే కానీ ఇద్దరిది ముగ్గురిది మాత్రమే వింటాను. ఒకటి పాల్ సుధాకర్ అంకుల్, ఆయన మన హెబ్రోన్ అంకులే. రెండవది థియోడర్ రెజినాల్డ్ అంకుల్, ఆయన కూడా మన హెబ్రోన్ అంకులే. సో కాబట్టి వీళ్ళిద్దరు మెసేజెసే నేను వింటాను. వీళ్ళిద్దరు మెసేజెస్ తప్ప ఇంకా ఏ వాక్యం వినను, ఎవ్వరి వాక్యం నేను వినను. మీరు యూట్యూబ్ ఓపెన్ చేసినారంటే అన్నీ ఏమి అంటే డిబేట్సే వస్తాయి. అందులో దేవుని గురించే వాళ్ళు డిబేట్ చేస్తూ ఉంటారు, వా ఇతరులతో వాళ్ళు వాదనలు పెట్టుకుంటారు అనమాట. మా దేవుడు గొప్పోడు, మా దేవుడు గొప్పోడు అని వాళ్ళు చర్చలు జరుపుతూ ఉంటారు. సో కాబట్టి దయచేసి అటువంటివన్నీ కూడా మీరు చేయొద్దని యేసుక్రీస్తు ప్రభుల వారి నామమున మీకు హెచ్చరిస్తున్నాం. దురాలోచనలు, దురాలోచనల చేత కట్టబడి ఉన్నాము. సో దేవుని వాక్యాన్ని ఎంత ఇష్టం వచ్చినట్టు అర్థం చేసుకొని పరిశుద్ధాత్మకు సంబంధించిన అవగాహన కూడా సరిగ్గా లేకుండా ప్రజలు వాక్యం బోధిస్తున్నారు. సో కాబట్టి కొద్దిమంది స్పీకర్స్ ఉన్నారు, వాళ్ళకి ఆత్మకి పరిశుద్ధాత్మకి తేడా తెలియదు, దురాత్మకి పరిశుద్ధాత్మ కూడా తేడా తెలియదు. మళ్ళీ పరిశుద్ధాత్మ గురించి వాళ్ళు వాక్యం బోధిస్తారు. ఒకసారి అయితే సైకాలజీ చదువుకున్నాడంట, ఆయన సైకాలజీలో చదువుకున్న ఆత్మలు దేవుని బైబిల్లో ఉన్న ఆత్మలు ఒకటే అని వాక్యం బోధిస్తాడు ఆయన. ఓరే దురాలోచనలు, దురాలోచనల చేత మనం కట్టబడి ఉన్నామండి. మీకు వాక్యం అర్థమవుతుందో లేదో కానీ ముందుకు చదువుతున్నాను నేను. యెహోవాను గూర్చి మీ దురాలోచన ఏమి? బాధ రెండవ మారు రాకుండా బాధల చేత కట్టబడి ఉన్నాము.
లోకంలో బాధలు, వేదనలు అంటే ఈ శత్రువు ఏం చేసినాడు అంటే మనల్ని కట్టి పడేసి అన్ని దురాలోచనలు మన లోపలికి దూరుస్తున్నాడు, అన్ని బాధలు మనకి తీసుకొని వస్తున్నాడు. ఆ శత్రువు మనల్ని బాధ పెట్టి వాడు ఏం చేస్తున్నాడు అని అంటే, దేవుడు నిన్ను బాధ పెడుతున్నాడు అయ్యా, యేసు ప్రభు నిన్ను బాధ పెడుతున్నాడు, ఆయన బాధ పెట్టే దేవుడే. చూడు అందరినీ చూడు ఎంత బాధపడుతున్నారో, ఎంత కొట్లాడుకుంటున్నారో. సో దేవుడు నిన్ను బాధ పెడుతున్నాడు అని ఈ బాధల చేత కూడా మనందరినీ కట్టి పడేసినాడు అన్నమాట. సో ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో నువ్వు నేను ఉన్నామండి. ఒకటి ప్రళయము చేత కట్టబడి ఉన్నాము, శత్రువుల చేత కట్టబడి ఉన్నాము, దాని తర్వాత దురాలోచనల చేత మనము కట్టబడి ఉన్నాము, బాధల చేత మనము కట్టబడి ఉన్నాము. పదో వచనం, ముండ్ల కంపవలే శత్రువులు కూడినను వారు ద్రాక్ష రసము త్రాగి, ద్రాక్ష రసము చేత కట్టబడి ఉన్నాము. ఏదో తాగేటోళ్ళని చూసిండ్రా మీరు ఎప్పుడైనా? ఫుల్గా తాగుతారు, ఇష్టం వచ్చినట్టు తాగి రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు తిరుగుతూనే ఉంటాడు. వాడు ఎక్కడ పడిపోతాడో వానికే తెలియదు. ఇంట్లో వాళ్ళందరూ వాడిని వెతుక్కుంటూ రావాలి, వీడు తాగి ఆడ పడిపోయిండో ఎత్తుకొని రావాలి అన్నట్టు. సో కాబట్టి త్రాగుడు చేత నువ్వు నేను కట్టబడి ఉన్నాము అనే సంగతి ఈ యొక్క వాక్యం అనేది మనకు తెలియజేస్తా ఉన్నది. సో కాబట్టి త్రాగడం అంటే ఏదో మనమంటే మద్యం కాదు కానీ, సో కాబట్టి ఇంకా వేరే పానీయాలు కూడా త్రాగడం అనేది అంత మంచిది కూడా కాదు. అవి సాఫ్ట్ డ్రింక్స్ అయినా సరే, హాట్ డ్రింక్స్ అయినా సరే, ఇంకా ఏ డ్రింక్ అయినా సరే సాఫ్ట్ డ్రింక్స్ కూడా మనము తీసుకోవద్దు అనే సంగతి మనం తెలుసుకుంటే మనకెంతో మంచిది. సో కాబట్టి ఇటువంటి పరిస్థితుల చేత నువ్వు నేను కట్టబడి ఉన్నాము అనే సంగతి తెలుసుకుంటే మనకెంతో అద్భుతంగా ఉంటది. ఆ ముండ్ల పదో వచనం నహుము ఒకటి పది, ముండ్ల కంపవలే శత్రువులు కూడినను వారు ద్రాక్షారసము త్రాగి మత్తులైనను ఎండిపోయిన చెత్త వలె కాలిపోవుదురు. మత్తులుగా ఉన్నాము. ఆత్మీయ నిద్రలోకి నువ్వు నేను జారుకున్నాము అనే సంగతి మనం తెలుసుకుంటే మనకెంతో అద్భుతంగా ఉంటుంది. సో ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఏమి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు చాలా గొప్ప అద్భుతం అనేది మన యొక్క జీవితాలలో చేసినాడు. నూట పదహారో కీర్తన పదహారో వచనం చూడండి. ఇన్ని వీటి ఇన్ని ఇన్ని రకాలుగా నువ్వు నేను కట్టబడి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన అద్భుతం ఏందో చూడండి. నూట పదహారో కీర్తన పదహారో వచనం.
యెహోవా
యెహోవా నేను నిజముగా నీ సేవకుడను,
నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను,
నీ సేవకుడను నీ సే- నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను.
నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను.
నీవు నా కట్లు విప్పియున్నావు.
అది ఈ దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటి అంటే, ఇక్కడ ఉన్న గాడిదను ఏ విధంగా అయితే ఆయన విప్పి నా దగ్గరికి తీసుకొని రండి అని ఆ గాడిదకు స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చినాడో, ఈ యొక్క దేవుడు ఏం చేసినాడు అంటే మనందరి కట్లు కూడా విప్పేసినాడు. ఇంత భయంకరంగా నువ్వు నేను జీవిస్తున్నప్పుడు, ఆ శత్రువు మనల్ని కట్టేసి మనల్ని చిత్రహింసలు పెడుతున్నప్పుడు ఆ యొక్క దేవుడు ఏం చేసినాడు అంటే ఆ యొక్క శత్రువుని పూర్తిగా ఓడించేసి మనకి విడుదల విమోచన అనేది ఇచ్చినాడు. నూట ఇరవై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం, నూట ఇరవై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం.
యెహోవా న్యాయవంతుడు,
యెహోవా న్యాయవంతుడు,
భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు
అది భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపి ఉన్నాడు.
ఆయన తెంపియున్నాడు.
ఈ భక్తిహీనులైనటువంటి వాళ్ళు మనల్ని కట్టి పడేస్తున్నారండి నిదానంగా. సో ఫలానా చర్చికి వెళ్ళకండి, మీరు ఆ చర్చికి అసలు వెళ్ళనే వెళ్ళకండి, ఆ చర్చికి రండి, మాతో పాటు చర్చికి రండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో భక్తిహీనులు అంటే వీళ్ళే, ఎవరైతే భక్తిని వదిలిపెట్టినారో వాళ్ళంతా భక్తిహీనులు. సో కాబట్టి ఆ చర్చికి వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది అని దేవుని ప్రజలను తప్పుదారి పట్టించేస్తారనమాట. మరోసారి చదవమ్మా అదే మాట.
యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు
యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపి ఉన్నాడు.
ఆయన తెంపియున్నాడు.
ఎంత మంచి దేవుడు అండి. సో కాబట్టి త్రాగుడు చేత, మత్తు పదార్థాల చేత నువ్వు నేను కట్టబడి ఉన్నప్పుడు ఈ యొక్క దేవుడు ఆ కట్లను విప్పినాడు. ఈ రోజులలో సైతానుడు చేస్తున్న పని కూడా అదే, మనందరి మైండ్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నాడు. మనందరినీ కట్టి పడేసి ఏమి అంటే ఆ యొక్క మైండ్ని డైవర్ట్ చేస్తే ఇంకా వాళ్ళు నా దిక్కే ఉంటారు, నేను చెప్పిందే చేస్తారు అని ఆ యొక్క సైతానుడు మనల్ని కట్టి పడేయాలని చూస్తున్నాడు. సో కాబట్టి మనందరము తెలుసుకుంటే ఎంతో మంచిది, జాగ్రత్తగా ఉంటే ఎంతో మంచిది. నూట ఏడో కీర్తన పద్నాలుగో వచనం, నూట ఏడో కీర్తన పద్నాలుగో వచనం.
వారి కట్లను తెంపివేసి
వారి కట్లను తెంపివేసి
చీకటిలో నుండి
చీకటిలో నుండి
మరణాంధకారంలో నుండి
మరణాంధకారములో నుండి
వారిని రప్పించును.
వారిని రప్పించెను. సో కాబట్టి ఇక్కడ చాలా గొప్ప జనాంగాన్ని ఒక రాజు కట్టి పడేసినాడు. ఫరో అనే రాజు ఇశ్రాయేలీయులు అనే ప్రజలందరినీ కట్టి పడేసినాడండి. సో నెక్స్ట్ మన మధ్యలో కూడా జరిగే పరిస్థితులు ఇవే. మీరు మంచిగా వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రాజులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే మనందరినీ కట్టి పడేస్తారు అనమాట. ఎవరు కూడా చర్చిలకు వెళ్ళొద్దు, చర్చిలన్నీ మూసేస్తాం అని అంటారు. మనందరినీ కట్టి పడేసే పరిస్థితులు వస్తున్నాయి. సో ఫరో అనే రాజు ఈ ఇశ్రాయేలీయులందరినీ కట్టి పడేసి చిత్రహింసలు పెడుతున్నాడు ఆయన వాళ్ళని. నేను చెప్పినట్టే చెయ్యాలి, మీకు స్వతంత్రం లేదు, మీకు స్వతంత్రం నేను ఇవ్వను అని ఆ యొక్క ఫరో రాజు పిచ్చ టార్చర్ పెట్టిండు వాళ్ళని. సో కాబట్టి రేపు మన పరిస్థితి కూడా అట్లనే ఉండబోతుంది. సో ఈ మధ్య కాలంలోనే మేమేం చేసినాము అంటే ఉత్తరప్రదేశ్కి వెళ్ళినాము. మా అన్న వదినలు ఉత్తరప్రదేశ్లో వాళ్ళు సెటిల్ అయినారు. ఆ ఉత్తరప్రదేశ్కి వెళ్ళినాము. ఆ ఉత్తరప్రదేశ్లో ఇట్లా మనలాగా కూడుకునే స్వేచ్ఛ స్వతంత్రం లేనే లేదు అసలు. వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో జూమ్లో ఈ యొక్క కూడికలు జరుపుకుంటున్నారు. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉండి జూమ్ మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఆ లింక్ ద్వారా అందరూ ఏమి అంటే దేవుని వాక్యం వింటున్నాడు. సేవకుడు ఆయన ఇంట్లో కూర్చొని వాక్యం చెప్తాడు. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు కూర్చొని ఆ యొక్క మీటింగ్లో అటెండ్ అవుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే జూమ్లోనే పరిచర్య చేసుకుంటున్నారు, కానీ ప్రత్యక్షంగా ఇలా పరిచర్య చేసుకునే స్వేచ్ఛ స్వతంత్రం వాళ్ళకి అసలు లేనే లేదు. సో కాబట్టి కట్టి పడేస్తున్నారు, మనందరినీ కూడా కట్టి పడేస్తారు. మళ్ళీసారి చదవమ్మా అదే మాట, నూట ఏడు ఇరవయా నూట ఏడు పద్నాలుగు.
పద్నాలుగు. వారి కట్లను తెంపివేసి
వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను.
చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించును.
సో మరణాంధకారంలో నుండి ఈ దేవుడు మనల్ని రప్పించాడు. నహూము ఒకటి పదమూడు ఎంత మంచిగా ఉందో చూడండి, అక్కడ కూడా అదే మాట. నహూము ఒకటి పదమూడు, వారి కాడి మ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దాని విరగగొట్టుదును, వారి కట్లను నేను తెంపుదును. సో కాబట్టి ఇంత అద్భుతమైన దేవుణ్ణి నమ్ముకున్నందుకు నిజంగా భక్తిహీనులు కట్టిన రాళ్ళన్నింటినీ ఈ దేవుడు ఏం చేసినాడు అంటే పూర్తిగా తెంపి పడేసినాడు. సో దినాలు గడుస్తూ ఉన్న కొద్దీ ఏమి అంటే ఇంకా ఈ యొక్క సాతానుడు అట్లనే చేయబోతున్నాడు. ఈ యొక్క సాతానుడు ఇంకా అట్లనే మనల్ని కట్టి పడేసే పరిస్థితిలోకి తీసుకొని వెళ్ళబోతున్నాడు అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మేము ఉత్తరప్రదేశ్కి వెళ్ళినప్పుడు చాలా విషయాలు నేర్చుకున్నాం. అక్కడ విశ్వాసులు గమనించినాం. నెల వారం రోజులు అక్కడనే ఉన్నాం మేము. అక్కడ విశ్వాసులను గమనించిన తర్వాత నిజంగా హృదయపూర్వకంగా నేను దేవుణ్ణి ఆరాధన చేసినాను. మా తెలుగు రాష్ట్రాలలో అట్లా లేదు, మాకు స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది. నేను వాక్యం నేర్చుకున్నాను, నా ఇంటి వారికి నేను నేర్పిస్తున్నాను ఇప్పుడు వాక్యం. నా విలువ ఇప్పుడు ప్రజలకు తెలుస్తుంది. సో కాబట్టి ఏమి అంటే ఇంకా ఎవరైనా సరే మీరు ఇంకా రక్షణ పొంది ఉండలేదు, నాకు రక్షణ వద్దు, నాకు యేసుప్రభు అసలు వద్దే వద్దు అనే అవగాహనలో మీరుంటే దయచేసి మరి మీరు యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రేమను తెలుసుకోండి. I think రాత్రి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడ రాలేదనుకుంటా. రాత్రి ఉన్న వాళ్ళలో సగం మంది కూడా ఇక్కడ లేరు. రాత్రే ఎక్కువ మంది కనిపించినారు నాకు. సో ఏది ఏమైనా సరే ఈ లోకములో ఏ వ్యక్తి అయినా సరే లోకాన్ని వదిలిపెట్టి వెళ్తున్నప్పుడు ఆయన లోకానికి ఆఖరి కోరిక కోరినాడు అనుకోండి. ఓ వ్యక్తి చనిపోయే ముందు లోకానికి ఆఖరి కోరిక కోరినాడు. ఆ యొక్క కోరిన కోరికని తీరుస్తారా తీర్చరా అండి? ఖచ్చితంగా తీరుస్తారు. ఆయన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే, ఆయన కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, కూతుర్లు కానీ, అల్లుళ్ళు కానీ, మనవళ్ళు కానీ, మరవ మనవరాళ్ళు కానీ, బావలు బామ్మర్దులు, అక్క చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నా సరే, అయ్యో చనిపోయే ముందు ఆఖరి కోరిక కోరుతున్నాడు, ఆయన ఆఖరి కోరిక తీరుద్దాం. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పరుగులు తీస్తారు ఆయన ఆఖరి కోరిక తీర్చడానికి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన సిలువలో చనిపోకన్నా ముందు ఈ లోకానికి ఆఖరి కోరిక కోరినాడు, దాహం. ఏం సార్? యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో చనిపోకన్నా ముందు ఈ లోకానికి కోరిన ఆఖరి కోరిక అండి దాహం. నాకు దాహం అవుతుంది, గొంతు ఎండుకపోతుంది, నన్ను కొరడాలతో కొట్టినారయ్యా, నేను అలసిపోయినాను, మేకులతో పొడిచినారు, నేను అలసిపోయినాను, నూట యాభై కిలోలున్న నూట యాభై కిలోల బరువు ఉన్న సిలువని నేను మోసినాను, నేను అలసిపోయినాను, నన్ను పూర్తిగా గాయాల పాలు చేసినారు, నేను అలసిపోయినాను, దాహం అవుతుంది, కొన్ని నీళ్ళు ఇవ్వండి. యేసు ప్రభు కోరిన ఆఖరి కోరికండి. ఇచ్చినారా? యేసు ప్రభు దాహం ఇచ్చినారా అండి? ఆయన ఆయన ఆఖరి కోరిక కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు వదిలిపెట్టేసిండండి. అందుకే ఈ ప్రేమని నేను ఇప్పుడు ధ్యానిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకొని ధ్యానిస్తూ ఉంటే అసలు ఆ ప్రేమని మనము ఆ ప్రేమ గురించి సాక్ష్యం చెప్పకుండా ప్రకటించకుండా ఎట్లా ఉంటాం? నా కొరకు ఆయన ఆఖరి కోరిక కూడా వదులుకున్నాడండి యేసు ప్రభు, నా కోరికలు తీర్చడానికి, నాకు రక్షణ ఇవ్వడానికి. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు దాహం అనే కేక సిలువలో వేసినాడు. ఆ యొక్క కేకకి నువ్వు గనక స్పందిస్తే అద్భుతంగా ఉంటుంది. ఆ కేకకు గనక నువ్వు స్పందించకపోతే ఆల్రెడీ నరకంలోకి ఒక వ్యక్తి వెళ్ళిపోయినాడు, ఆ వ్యక్తి కూడా అదే మాట పలుకుతున్నాడు, దాహం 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 దాహం, నాకు దాహం అవుతుంది. ఆయన చిటికెన వేలుని నీళ్లల్లో ముంచి ఒక్క బొట్టు చాలు. యేసుక్రీస్తు ప్రభుల వారి దాహం అనే కేకకి నువ్వు స్పందించకపోతే ఆ భయంకరమైన ప్రమాదమైన స్థలానికి వెళ్ళి నువ్వు అరవాల్సి వస్తుంది, దాహం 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 దాహం, నాకు నీళ్లు కావాలి, నాకు నీళ్ళు ఇవ్వండి ఎవరైనా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మీరు రక్షణ పొందలేదా? ఇంకా హృదయాన్ని కఠినం చేసుకుంటున్నారా? యేసు ప్రభు నాకొద్దు, ఈ దేవుడు నాకొద్దు, నేను చిన్నప్పటి నుండి వింటనే ఉన్నాను ఇదే మాటలు ఇవే మాటలు, నాకొద్దు అని అనుకుంటే it's up to you. దేవుడు మంచి అవకాశం ఇస్తున్నాడు. మీ హృదయం తెరవండి. యేసు ప్రభు ఇంకా మంచి దేవుడు, కృపగల దేవుడు, దయగల దేవుడు, ఆయన కనికరం చూపే దేవుడు, ప్రేమామయుడు, దీర్ఘశాంతుడు. మన పట్ల ఆయన దీర్ఘశాంతం వహిస్తున్నాడు. ఒక చిన్న తీర్మానం తీసుకొని నువ్వు ఏమి అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి నీ హృదయాన్ని ఇవ్వవలసిందిగా యేసునామంలో మీకు మనవి చేస్తున్నాను. మోకరించండి, ప్రార్థన చేస్తాం.